మీడియా మిత్రులకు నమస్కారం ఈరోజు మీడియా సమావేశంలో పార్లమెంటు సభ్యులు మరియు జాతీయ ఓబీసీ మోర్చా అధ్యక్షులు డాక్టర్ కె లక్ష్మణ్ గారు మాట్లాడతారు ఈ సమావేశంలో శాసనసభ్యులు హరీష్ గారు మరియు ఎమ్మెల్సీ రెడ్డి గారు వారితో పాటు కొల్లి మాధవి గారు రాష్ట్ర కార్యదర్శి రాష్ట్ర అధికార ప్రతినిధి ఎన్వి సుభాష్ గారు దాసన్ మల్లేషన్ గారు నేను సునీతారెడ్డి మేము పాల్గొంటున్నాము అన్న మాట్లాడు నమస్కారం దేశవ్యాప్తంగా నిన్న మొదటి విడత లోక్సభ ఎన్నికలు పూర్తయిన సందర్భంలో దాదాపు నూట రెండు లోక్సభ స్థానాలు ఆయా రాష్ట్రాల్లో దాదాపు ఇరవై ఒక్క రాష్ట్రాల్లో జరిగినటువంటి ఓటింగ్ సరళి చూస్తూ ఉంటే చాలా స్పష్టంగా మోదీ గారి గాలి విపరీతంగా ఓటర్ల యొక్క మనోగతం వ్యక్తమవుతున్నది ముఖ్యంగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన సంకేతము మోదీ గారు మహిళల యొక్క అభ్యర్థి కోసం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఆయన యావరేజ్ నిన్న సిక్స్టీ త్రీ పర్సెంట్ ఓటింగ్ పర్సెంటేజ్ దేశవ్యాప్తంగా ఒక రెండు స్థానాల్లో అత్యధికంగా లక్షద్వీప్లో ఎయిటీ త్రీ పర్సెంట్ త్రిపురలో ఎయిటీ పర్సెంట్ ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా ఆల్మోస్ట్ ఫిఫ్టీ సెవెన్ టు ఫిఫ్టీ ఎయిట్ పర్సెంట్ ఉత్తరాఖండ్లో కూడా మోర్ దెన్ ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఈ నూట రెండు నియోజకవర్గాల్లో రెండు వేల పంతొమ్మిదిలో జరిగిన ఫలితాలు చూస్తే ఆనాడు ఎన్డిఏ కూటమికి నలభై మూడు స్థానాలు గెలిస్తే ఈ యొక్క విపక్ష కూటమి అన్ని పార్టీలు కలిసి గతంలో నలభై ఐదు స్థానాలు సాధించారు కానీ నిన్న జరిగినటువంటి ఓటింగ్ సర్లి ద్వారా మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ ఆన్ ఇట్స్ ఓన్ బిజెపి గెలిచే అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి అందులో తమిళనాడు నుంచి మొదటిసారిగా బీజేపీ స్వతహాగా నాలుగు నుంచి ఐదు ఎంపీలు ఎన్డిఏ కూటమి నాట్ లెస్ దెన్ టెన్ టు టువెల్ సిక్స్ ఇచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనబడుతుంది తెలంగాణ రాష్ట్రంలో కూడా నామినేషన్ యొక్క ప్రక్రియ చూస్తూ ఉంటే ప్రజలు స్పష్టమైనటువంటి ఆధిక్యతను ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల వైపు మొగ్గు చూపుతున్నట్టుగా బీజేపీ ఎన్నికల ప్రచారం అయితే కానీ అభ్యర్థుల ప్రకటన అయితే కానీ నామినేషన్ ప్రక్రియ అనంతరం కొనసాగుతున్నటువంటి ప్రచారం చూస్తూ ఉంటే అన్ని పార్టీల కంటే కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీ ఈ పార్టీకి మెజార్టీ స్థానంలో అభ్యర్థులు స్వయంగా ప్రతి పల్లెకు కార్యకర్తలు ప్రతి ఇంటికి ఇవాళ కలవడం జరిగింది నిన్న రాజ్నాథ్ సింగ్ గారు కూడా స్వయంగా ఒక రక్షణ శాఖ మంత్రిగా నిన్న వారు సికింద్రాబాదు తర్వాత ఖమ్మము రెండు రోజుల పర్యటనలో వారు స్పందన చూస్తూ ఉంటే ఖచ్చితంగా తెలంగాణలో బీజేపీ పన్నెండు సీట్లు సాధిస్తున్న వారు కూడా వ్యక్తం చేయడం బీజేపీకి పెరుగుతున్న ఆదరణ మోదీ పట్ల ప్రజలు మొగ్గు చూపడం ఇవాళ ఈ రెండు పార్టీలు కాంగ్రెస్ బిఆర్ఎస్ జీర్ణించుకోలేక పత్రికల్లో ప్రాచుర్యం పొందడానికి సంచలనమైనటువంటి ప్రకటనలు పరస్పర విరుద్ధమైనటువంటి వారి యొక్క భావనను వ్యక్తం చేస్తూ రెండు పార్టీలు పరోక్షంగా ఒక చీకటి ఒప్పందంలో భాగంగా మోదీ గారి యొక్క చలిస్మాను బిజెపి ప్రపంచాన్ని నిర్వహించడానికి వారికి ఏ రకంగా కుక్కలు పడుతూ ఉన్నారంటే నిన్న కేసీఆర్గా చెప్తా ఉన్నారు నాయకులు ఇరవై ఐదు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు నాతో టచ్ లో ఉన్నారని వారు చెప్పినటువంటి ఎమ్మెల్యే కాంగ్రెస్ టచ్ లో రాజేంద్ర నగర్ ప్రకాష్ బాబు ఆ రకంగా కాంగ్రెస్ పార్టీ ఏమో రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా మా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ముట్టుకుంటే మరి మాడి మసైపోతారు నేను హై టెన్షన్ వైర్ కాపలా ఉంటాను అంటే ఇవాళ కాంగ్రెస్ ఎమ్మెల్యేల పట్ల నమ్మకం లేకుండానే రేవంత్ రెడ్డి గారు హై టెన్షన్ వైర్గా గా మారుతున్నారా అసలు హై టెన్షన్ వైర్ సెక్యూరిటీ ఇవ్వాల్సిన పరిస్థితి కాంగ్రెస్ ఎమ్మెల్యే ఎందుకు అంత అభద్రత బాగుంది మరి ఎందుకు రేవంత్ రెడ్డి గారు వ్యక్తం చేస్తున్నారో అర్థం ఉంటుంది ఎందుకంటే మొదట్లో నేను పద్నాలుగు సీట్లు గెలుస్తాను నా వంద రోజుల పాలన ఒక రెఫరెండంగా నేను భావిస్తాను అని చెప్పినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెతికిల పడి నా మీద కుట్రలు చేస్తున్నారు అంటూ ఓటమికి మార్గాలు ఎత్తుకుతున్నట్టుగా ఈరోజు స్పష్టం అవుతుంది ఓటమి పసి కట్టి సెంటిమెంట్ సెంటిమెంట్మెంట్ ను రుద్దే ప్రయత్నం తెలంగాణ ప్రజలు చేస్తాం నా మీద కుట్రలు పడుతున్నారు అసలు ఎవరు కుట్రలు పడుతున్నారో ముఖ్యమంత్రి అధికార పార్టీ వాళ్ళ మీరు అధికారులు ఉన్నారు దాన్ని స్పష్టం చేయాల్సిన బాధ్యత మీద ఈ రకంగా కేసీఆర్ గారు కూడా బీజేపీని రెచ్చగొట్టడానికి వంద పై ఎమ్మెల్యే మా బిఆర్ఎస్ బీజేపీ మరి మా ఎమ్మెల్యేలను మా ప్రభుత్వాన్ని పాడబట్టడానికి ప్రయత్నం చేసింది ఈరోజు మరి అత్యవసర అత్యవసర మెజార్టీ ఉన్నటువంటి అత్యవసర కాంగ్రెస్ పార్టీని భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత వదిలే ప్రసక్తి లేదని చెప్పి కేసీఆర్ గారు బీజేపీని రెచ్చగొట్టే విధంగా లేదా బీజేపీలో ఈ ప్రభుత్వానికి ప్రభుత్వం అనేటువంటి ఒక కల్పన కల్పించడానికి ప్రజలు అయోమయం పెంచడానికి ఇవాళ కేసీఆర్ గారు ప్రయత్నం చేస్తుంది అంత అంతకు కాకుండా నవంబర్ డిసెంబర్లో ఎన్నికలు వస్తాయి అంటే మళ్ళీ ప్రభుత్వం అని మాట్లాడుతూ ఉంటే నవ్వుకుంటున్నారు ప్రజలు అసలు మీ పార్టీలో ఎమ్మెల్యేలు ఒకవైపు గోడలు దుక్కుతా ఉంటే వాళ్ళని కాపాడుకోవడానికే ఈ కేసీఆర్ గారు ఈ విశ్వ ప్రయత్నాలు చేస్తుంది ఇది ఒక కారణంగా ఎన్నికలు వస్తాయి మనది ప్రభుత్వం వస్తుంది అని మీరు ఎక్కడ కూడా ఆ కోళ్ళను గంపలో పంపేదానికి ఏ ప్రయత్నం చేస్తారో ఆ రకంగా ఎమ్మెల్యేలు పూర్తిగా బీఆర్ఎస్ మీద ఇవాళ ఆశలు ప్రజలకు సరిపోయింది రేవంత్ రెడ్డి గారు హరీష్ రావు బీజేపీ ఏజెంటే హరీష్ రావు చెప్తున్నారు రేవంత్ రెడ్డి బీజేపీ ఏజెంట్ అంటే వీళ్ళు మాటలు చూస్తూ ఉంటే బీజేపీ ప్రస్తావన లేని రాజకీయాలు ఇవాళ తెలంగాణలో వాళ్ళు మరి నడపలేకుంటున్నారంటే బీజేపీ బలమేమిటో ఇవాళ అందరికి స్పష్టమైన కాబట్టి రోజు ప్రజలు ఒక అవినీతి బీఆర్ఎస్ పోయి అవినీతి కాంగ్రెస్ వచ్చినటువంటి ఆవేదన ఖచ్చితంగా ఇవాళ తంత్రి కొడుకులు ఇద్దరు కూడా అధికారం లేకుండా ఉండలేకపోతున్నారు నాలుగు నెలలు ఇవాళ అధికారం లేకుండా మరి నీళ్ళ నుంచి వచ్చిన చేపల గిలగిల కొట్టుకుంటూ మరి ఏ రకంగా ఇవాళ వారు మాట్లాడుతున్నారు తండ్రి కొడుకు ఇంకా అహంకారం కాబట్టి ఇవాళ వారు అధిక అహంకార మరి ధర్మంతో వారు వేరుస్తూ ఉంటే అధికార మొదలతో ఇవాళ కాంగ్రెస్ భారతీయ జనతా పార్టీ అభివృద్ధి ఎజెండాతో మోదీ చరిసమాతో ఎన్నికలు పోతా ఉంటే మరి ఈరోజు కేసీఆర్ ఒక ప్రకటన చేశారు ఆయన ఇంకా ఇంట్లోంచి బయటికి దేశ లేచిపోయిందని ఇవాళ ప్రచారం చేస్తా ఉన్నాడు కేసీఆర్ బస్ యాత్ర ఇవాళ కేసీఆర్ గమనించారు బస్ యాత్ర కాదు మీరు మోకాల యాత్ర చేసిన తెలంగాణ ప్రజలు ఇవాళ మిమ్మల్ని నమ్మే స్థితిలో లేరు మీ అరాచకాలు పది సంవత్సరాలు మీ అవినీతి బాగోకాలు పుంకాలు బుఖాలుగా రోజువారీగా టీవీ సీరియల్ మాదిరిగా ఏ రకంగా మరి మేలిగడ్డ ప్రాజెక్టు చుమ్మల కొట్టే ధరణి మరి ఆ రకంగా ఫోర్ ట్యాపింగ్ వరకు అభ్యర్థులను తెలంగాణ ప్రజలు భరించలేకనే మార్పు కోరుకున్నారు ఆ మార్పులో కాంగ్రెస్ లభపడింది కానీ కాంగ్రెస్ బలం కాదు అందుకనే ఇవాళ దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ పార్టీ నిన్న ఎన్నికల సర్వీ చూసిన గత చరిత్ర చూసిన పది సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ కూడా ఒక ప్రతిపక్ష పాత్ర పోషించడం కూడా ఘోరంగా అధిగమించింది ఆ రకంగా ఏం మాట్లాడారో ఏ రకంగా ఏ రకంగా సస్పెండ్ అయినారో ప్రజలు గమనించారు కాబట్టి ఇవాళ దేశంలోనే కనుమరుగైతున్న కాంగ్రెస్ పార్టీ తెలంగాణ కూడా బతికి బట్ట కట్టే పరిస్థితి లేదు కాబట్టి ప్రతిపక్ష పాత్రలోనే విఫలమైనటువంటి కాంగ్రెస్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు తెలంగాణ ప్రజలు నమ్ముగలిగేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు కాంగ్రెస్ గెలుస్తుంది రాహుల్ గాంధీ ప్రధానమంత్రి ఉత్తికనైనా ఆకాశం వేసినట్టు ఇవాళ దేశంలో ఎక్కడ లేనిటువంటి కాంగ్రెస్ పార్టీ కాబట్టి ఇవాళ ఇవాళ ప్రతిపక్ష పాత్ర పోషించేటువంటి సంఖ్య సైతం కూడా ఇవాళ గతంలోనే ప్రతిపక్ష హోదా సాధించలేదు ఇవాళ అంతకంటే ఇవాళ తక్కువ సీట్లు వచ్చే దానికి నిన్న మరి ఆ ఫలితాలు స్పష్టమవుతున్నాను ప్రజలందరూ కూడా ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అంటే ఇండియన్ నేషనల్ కరెక్ట్ పార్టీగా ప్రజలు భావిస్తున్నారు కాబట్టి బిఆర్ఎస్ కాంగ్రెస్ రెండు కూడా కవల పిల్లలు ఇద్దరి డిఎన్ఏ ఒకటే కాబట్టి మరి ఇద్దరిని కూడా వేరు చేసి చూడలేము ఆ ఇద్దరి డిఎన్ఏ కూడా కుటుంబ పాలన వంశపాలకర రాజకీయాలు అవినీతి లేదా మైనారిటీ భుచ్చే రాజకీయాలు లేదా హిందూ వ్యతిరేకమైనటువంటి మరి నిర్ణయాలతో ఈ రెండు పార్టీలు పోటీ పడి వాళ్ళ కూటమిగా తెలంగాణలో కాంగ్రెస్ మజ్లిస్ కమ్యూనిస్ట్ ఏకమైన ప్రజలు బీజేపీతో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ దేశంలో ఇవాళ భవిష్యత్తు లేదు బీఆర్ఎస్ రాష్ట్రంలో మరి రాజకీయ భవిష్యత్తు లేదు ఇవాళ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ రాజకీయ భవిష్యత్తు ఉన్నటువంటి ఏకైక పార్టీ ఏదంటే అది భారతీయ జనతా పార్టీ మాత్రమే దేశంలో లేని కాంగ్రెస్ వాళ్ళ రాష్ట్రంలో కూడా లేదనే విషయం తెలుసు అదే రకంగా రాష్ట్రంలో భవిష్యత్తు కోల్పోయిన పట్ల ప్రజలు ఇవాళ మొగ్గు సిద్ధం లేదు దేశంలో కానీ తెలంగాణలో కానీ దక్షిణాదిలో కూడా ఉజ్వల భవిష్యత్తు ఉన్నటువంటి పార్టీ అది బీజేపీగానే ప్రజలు భావిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మాకు సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉంది తెలంగాణలో కూడా మరి పన్నెండు సీట్లు సాధించే దిశలో ఇవాళ భారతీయ జనతా పార్టీ ముందుకు పోతుంది ఒకటి రెండు రోజుల్లో కూడా స్పష్టమైనటువంటి ఏదైతే సంకల్ప పత్ర ప్రధానమంత్రి గారు ఏదైతే బిడుదల చేశారో వికసిత భారత్ కోసం ఆ యొక్క వికసిత భారత్ భాగంగా వికసిత తెలంగాణకు అనుగుణంగా కూడా రాష్ట్ర పార్టీ కూడా ఒక సంకల్ప పత్రాన్ని కూడా విడుదల చేస్తామని తెలంగాణ ప్రజలు మరొకసారి మేము విన్నపిస్తాం వచ్చే ఎన్నికల్లో ఈ దేశం కోసం జరుగుతున్న ఎన్నిక ఈ దేశంలో ప్రధానమంత్రి ఎవరు ఉండాలనే దానికి జరుగుతున్నటువంటి ఎన్నికలు కాబట్టి ఖచ్చితంగా మోదీ గారికి అనుకూలంగా భారతీయ పార్టీకి అనుకూలంగా ప్రజలు మరి స్పందిస్తారని నేను ఆశావాదం వ్యక్తం చేస్తూ పార్లమెంట్ ఎన్నికల్లో పద్నాలుగు సీట్లు అన్నాడు ఇలా పార్లమెంట్ ఎన్నికల్లో రెఫరెండం ఏదన్నా ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఆ మాట కట్టుబడి ఉండాలి ఎందుకంటే పద్నాలుగు సీట్లు తెచ్చేది లేదు ఖచ్చితంగా

బీజేపీకి పరిమితమే చెప్తున్నా మీరు ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో కూడా పశ్చందా ముస్లింస్ పేరు మీద ముస్లింల నుండి వెనుకబడ్డ వర్గాల సైతం కూడా పెద్ద ఎత్తున ఇవాళ బీజేపీకి మద్దతు తెలుపుతున్నారు బీజేపీని వాళ్ళ అనుకూలంగా ఓటు వేస్తారు వాటి ఇవాళ ముస్లింలు కూడా ముస్లింలు స్వయంగా ఏ రకంగా ఇవాళ మైనార్టీస్ ముస్లింస్ క్రిస్టియన్స్ డామినేటెడ్ స్టేట్స్లో క్రిస్టియన్ డామినేటెడ్ స్టేట్స్లో నార్త్ ఈస్ట్లో కూడా బీజేపీ వాళ్ళ ఆ రాష్ట్రాల్లో అధికారులు ఇవాళ హైయెస్ట్ సీట్స్ కూడా ఆ నార్త్ ఈస్ట్ లో బిజెపి సాధించబోతుంది తెలంగాణ లేదు వాళ్ళు అక్కడ ఎన్టీఏ మోదీ గారు అక్కడ ప్రచారకులతో నాయకులతో